హలో అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel chinnaakkatho kasepu. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదామా? మనం ప్రీవియస్ వీడియోలో రెండో అక్షరాల పదాలు అయితే నేర్పించాం కదండి. మరి మీరు మీ పిల్లలకు నేర్పించారా లేదా? మీరు మీ పిల్లలకు నేర్పిస్తే అవి వాళ్ళకి సులువుగా అర్థమవుతుందా లేదా? మీరు కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి ఈరోజు మరికొన్ని పదాలను అయితే పిల్లలకు నేర్పిద్దామండి. ఓకేనా? చూడండి, రెండో అక్షరంలో పదాలు మనము అమ్మ నుండి స్టార్ట్ చేసాం కదండి. ఏవైనా ఒత్తులు రావచ్చు, గుణింతపు అక్షరాలు రావచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఒక, ఓడ, ఔ ష దాక్షరం పెడితే ధం, ఔషధం. సారీ, రెండు అక్షరాలని మళ్ళీ అవుటు గుర్తుండట్లేదండి. రెండు అక్షరాలని మూడు అక్షరాలు నేర్పిస్తున్నా, సరేనా అండి? ఒక చూడండి, ఓ క, ఒక, ఒక్క. నెక్స్ట్ ఓరా, అలా కూడా నేర్పించవచ్చు. ఓడా, అవుటు. నెక్స్ట్ అందం, అద్దం, అలా నేర్పించవచ్చు. ఆక్షరం పెడితే అం, దాక్షరం పెడితే దం, అందం. కడ, సారీ, నెక్స్ట్ వచ్చేసరికి కన్ను. కా నా కొమ్మిస్తే ను, నూకు నా ఒత్తిస్తే ను, కన్ను. నెక్స్ట్ కాకి. కాకు దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కాకి. కౌలు. చూడండి, కా కౌత్వమిస్తే కౌ, లా కొమ్మిస్తే లు, కౌలు. నెక్స్ట్ గద్ద. గా దాకు దా ఒత్తిస్తే ధ, గద్ద. నెక్స్ట్ ఘటం. ఘ టాక్సున పెడితే ఠం, ఘటం. నెక్స్ట్ చల, చల. నెక్స్ట్ ఛత్రం. ఛ తాకు రా ఒత్తిస్తే త్రా, త్రాకు సున్నం పెడితే త్రం, ఛత్రం. జలం, జ లాకు సున్నం పెడితే లం, జలం. నెక్స్ట్ ఝ షాకు సున్నం పెడితే షం, ఝషం, ఝషం. చూడండి, ఓ క ఒక, ఓడ ఓ డ ఓడ. ఔ టాకొమ్మిస్తే టు, ఔటు. ఆకు సున్నా పెడితే అన్, దాకు సున్నా పెడితే దమ్, అందం. లేకపోతే అంకే, అంబా, ఇలా. కన్ను, కా నా కొమ్మిస్తే ను, నూకు నా ఒత్తిస్తే ను, కన్ను. కాకి, కాకి దీర్ఘమిస్తే కా, కా గుడిస్తే కి, కాకి. కౌలు, కా కౌత్వం ఇస్తే కౌ, లా కొమ్మిస్తే లు, కౌలు. గా ద ఒత్తిస్తే ధ, గద్ద. ఘ టాకు సున్నా పెడితే ఠం, ఘటం. ఠ సెకండ్ ఠ, ఒత్తు ఠ. చల, చ ల. లైక్ ఛత్రం, ఛ తాకు రా ఒత్తిస్తే త్ర, త్రాకు సున్నా పెడితే త్రం, ఛత్రం. జలం, జ లాకు సున్నా పెడితే లం, జలం. ఝ షాకు సున్నా పెడితే షం, ఝషం. ఇవండి, ఇవి రెండు అక్షరాల పదాలు. ఇంకా ఉన్నాయి, చాలా పదాలు ఉన్నాయి. అవన్నీ కూడా నేను వీడియోస్ చేస్తానండి. ఇవైతే పిల్లలకు మీరు నేర్పించండి. నేను చెప్పాను కదండి, ఐదైదు పదాలు లేదంటే 10 10 పదాలు, అంతకు మించి అయితే వద్దండి, 10 లోపే నేర్పించాలి. ఇవన్నీ కూడా మీరు పిల్లలకు నేర్పించండి. వాళ్ళు చక్కగా రాయడానికి మీరు హెల్ప్ చేయండి. ఓకేనా అండి? మరి మీకు వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటానండి. బాయ్ అండి. మీరు ఇచ్చే లైక్స్ వల్ల ఇవి మరికొంతమందికి నోటిఫికేషన్స్ వెళ్తాయండి. మీరు చూడండి, మీకు ఇవి ఉపయోగపడతాయి. మీ పిల్లలకు కాకపోయినా మీ రిలేటివ్స్లో ఉన్న పిల్లలకైనా, మీ ఫ్రెండ్స్ పిల్లలకైనా, ఎవరికైనా ఉపయోగపడతాయండి. తెలుగు రాని పిల్లలు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ కూడా ఇవి ఉపయోగపడతాయండి. కాబట్టి ఖచ్చితంగా మీకు నచ్చితే కనుక లైక్ చేయండి. ఓకేనా అండి? బాయ్ అండి.